Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. యేసు క్రీస్తు ప్రభుల వారు అనేకమైన సందర్భాలలో నేను లోకానికి వెలుగై ఉన్నాను అని ప్రభువు తను తాను ప్రత్యక్ష పరుచుకుంటూ, తన్ను వెంబడించు వారు చీకటిలో నడవక జీవపు వెలుగులో నడుస్తారని దేవుడు తెలియచేస్తున్నట్లుగా ఈ ఉదయకాలము మనందరము కూడా విడిపింపబడాలని, చీకటిలో నుండి వెలుగులోనికి రావాలని, మన హృదయ అంధకారము నుండి విడుదలను పొంది క్రీస్తు స్వరూప్యములోనికి మనము మార్చబడి ఆయన జీవించినట్లుగా, ఆయన నడిచినట్లుగా మనందరము కూడా వాక్యపు వెలుగులో మనము నడవవలసిన వారమై ఉన్నాము. ఎవరైతే ప్రభువుని వెంబడిస్తున్నాను, ప్రభువుని కలిగి ఉన్నాము అని చెప్పుచున్న మనందరము కూడా ఇక ఎంత మాత్రమును చీకటిలో నడవక ఆయన వెలుగులో మనము నడవాలి. ఆయన వెలుగులో మనము నడవడం అనగా మనము వాక్యానుసారంగా మనము క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి మన పాపముల కొరకు మనము పశ్చాత్తాపము పడి మనము మారు మనస్సు పొంది నమ్మి బాప్తీసము పొంది క్రీస్తు ఆత్మ చేత మనము నింపబడిన రోజున మనము చీకటిలో ఉన్నవారము కాదు, మనము జీవపు వెలుగులో ఉన్నవారు. మనందరము క్రీస్తుని వెంబడించవలసిన వారమై ఉన్నాం. ఇంకా ప్రభు బిడ్డలుగా జీవిస్తూ ఒకవేళ చీకటి సంబంధులుగాను చీకటిలో జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలము దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారు శిష్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన ఈ భూమి మీద ఆయన బోధించిన బోధలు, ఆయన నడిచిన మార్గము, యేసు క్రీస్తు ప్రభుల వారు ఉన్నతమైన ఉపదేశమును విని అనేక మంది తమ జీవితాలను మార్చుకున్నారు. వారి జీవితాలలో చీకటిలో నుండి వెలుగులోనికి వారు నడిపింపబడ్డారు. ఈ ఉదయకాలము అనేక పర్యాయాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నా కూడా దేవుని మాటలను మనము అర్థము చేసుకోలేకపోతున్నాం, దేవుని మాటలకు లోబడలేకపోతూ ఉన్నాం, దేవుని మాటలను పెడచెవిన పెడుతూ ఉన్నాం. మనలను మనము సరిచేసుకోవలసింది పోయి అనేక సందర్భాలలో మన జీవితంలో మార్పు గాని, మన జీవితంలో పరివర్తన గాని సరిచేసుకోలేనటువంటి అంధత్వములోనే జీవిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఒకవేళ ఇంకా చీకటిలో ఉన్నారా, పాపములో ఉన్నారా, అంధకారములో ఉన్నారా, ఎలాంటి పరిస్థితుల్లో మీరు జీవిస్తూ ఉన్నా ఈ ఉదయకాలము ప్రేమ కలిగిన దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుపునకు మనము లోబడి లోకానుసారమైన వ్యక్తులుగా కాకుండా ఆత్మ సంబంధమైన వారిగా ఈ లోకం వైపు చూడకుండా మనము దేవుని వైపు చూస్తూ ఆయన జీవపు వెలుగులో మనము నడవలసిన వారమైనాం. మనందరినీ ఆయన చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించిన దేవుడు ఆయనే వెలుగై ఉన్నాడు. ఆయన పిల్లలమైన మనము కూడా ఈ లోక సంబంధుల వలె కాకున్నట్లు ఆత్మానుసారంగాను దేవుని వాక్యానుసారంగాను మనము జీవిందాం. పరిశుద్ధ లేఖనాలు ఈ రీతిగా తెలియజేస్తున్నాయి. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. ఎడతెరిపి లేకుండా సమస్తమును జరుగుచున్నది, మనుషులు దానిని వివరింపజాలరు. చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగటలేదు. మనందరము వాక్యపు వెలుగులో మన జీవితాలను సరిచేసుకుంటూ ఈ లోకమును గాని లోకములో ఉన్న వాటి వైపు మన మనస్సు నుంచక లోకము లోకాశలు గతించిపోతాయి, ఈ లోకము వ్యర్థమైనది అని లేఖనాలు తెలియచేసినట్లుగా చూచుట చేత కన్నుకు తృప్తి కలగటలేదు, వినుట చేత చెవికి తృప్తి కలగటలేదు. అనగా మనము ఈ లోక సంబంధమైన వాటినే చూస్తున్నాం, ఈ లోక సంబంధమైన వ్యక్తులుగానే మనం మాట్లాడుతూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, మన కంటికి కనిపించే వాటి మీద మన మనస్సును నిలపటము కాదు గాని మన కంటికి కనబడనటువంటి దేవుని ఆత్మ సంబంధమైన ప్రతి ఈవును ప్రతి వరమును మనము పొందినట్లు మన మనస్సును దేవుని మీద ఉంచుదాము. ఇక చీకటిలో మనము జీవించక జీవపు వెలుగైన యేసును కలిగి ఆయన వలె జీవిందాము. అలాగూ జీవించటానికి దేవుడు ఈ ఉదయకాలం మనందరికీ సహాయము చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ ఉదయకాలం ఇంకెవరైనా అంధకారమైన హృదయము కలిగి చీకటిలో జీవిస్తూ ఉంటే మీ నిత్య జీవపు వెలుగులోనికి వారిని మీరు ఆకర్షించండి, మీరు దర్శించండి. వారిని నాయన మీరే వెదకి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన వారందరి జీవితాలలో మీరు మేలు చేయండి. ఉన్నతమైన కార్యాలను చేసి మీరే వారిని ఆకర్షించి రక్షించి నాయన మీ నిత్య జీవానికి వారసులుగా చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.